స్విచ్ బాక్స్లు, ఆటో పార్ట్.
అలాగే kitchen gadgets ఇవన్నీ Injection Moulding టెక్నాలజీ ద్వారా తయారవుతాయి. ఈ ప్రక్రియలో ఏబిఎస్, పిపి లేదా హెచ్డిపి గ్రాన్యూల్స్ను వేడి చేసి లిక్విడ్ రూపంలో మోల్డ్లోకి ఇంజెక్ట్ చేస్తారు. చల్లారిన తర్వాత హార్డ్ షేప్లోకి వస్తుంది. పెట్టుబడి వివరాలు: hundred to one fifty ton injection moulding machine పదిహేను నుంచి పద్దెనిమిది లక్షల వరకు ఉంటుంది. టూ త్రీ మోల్డ్స్కి సుమారు నాలుగు నుంచి ఆరు లక్షల వరకు అవుతాయి. గ్రైండర్, డ్రయర్, హాపర్, లోడర్ వీటికి మూడు లక్షల వరకు ఖర్చు అవుతుంది. రా మెటీరియల్, పవర్, లేబర్ ఆరు నుంచి ఎనిమిది లక్షలు. మొత్తం పెట్టుబడి ఇరవై ఆరు నుంచి ముప్పై రెండు లక్షల వరకు అవ్వచ్చు. Land and shed not included. ఒక ఐటెం తయారీకి ఖర్చు: A B S material three rupees six paisa, master batch zero point two paisa, power, labour, consumables one rupee twenty paisa. Total cost is rupees five per unit. Selling price పది నుండి పన్నెండు రూపాయల వరకు అమ్మొచ్చు. ప్రాఫిట్ ఐదు నుంచి ఏడు రూపాయలు ఒక యూనిట్కి మిగులుతుంది. Full automatic one fifty ton machine కాకపోయినా సెమీ ఆటో సెటప్తో కూడా ప్రారంభించవచ్చు. పూర్తి వ్యాపార సమాచారం, కన్సల్టేషన్, ఎగ్జిక్యూషన్ కోసం మీ బిజినెస్ని సంప్రదించండి. Stay sharp, stay profitable.